రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాలతో కూడినటువంటి పరిపాలన నడుస్తూ ఉంటే ఓర్వలేక గతంలో తాము చేసినటువంటి ఘోరాలని ఒక్కొక్కటి కూటమి ప్రభుత్వం బయటకు తీసి వాళ్ళ యొక్క తప్పులను, కల్తీలని ప్రజలకు తెలియజేసే విధంగా, వాటిపైన చర్యలు తీసుకునే విధంగా కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగుతూ ఉంటే ఓర్వలేక కడుపు మంటతో అనేక రకాలుగా రాష్ట్రంలో అలజడులు సృష్టించే విధంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ జరిగింది, ఇది వాస్తవం, నూటికి నూరు శాతం. సిబిఐ పూర్తిగా ఇచ్చింది, సిట్ పూర్తిగా ఇచ్చింది, అందులో కల్తీ కలిసి ఉంది, నెయ్యి లేదయ్యా, అది కల్తీ అని చెప్పి పూర్తిగా ఇస్తే, ఏదైతే ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్లో జంతువుల యొక్క కొవ్వు ఉంది అని చెప్పి ఎన్డీడీడీ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి ఆయన బ్యాచ్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంకలు గుద్దుకుంటా కల్తీ లేదు, కల్తీ లేదు, కల్తీ లేదని చెప్పి చెప్పుకుంటా ప్రజలని మబ్బు పెట్టే విధంగా వాళ్ళు చేసినటువంటి తప్పుని అది తప్పు కాదు ఒప్పు అని చెప్పి సంకలు గుద్దుకోవడం జరుగుతూ ఉంది. అయితే సిబిఐ సిట్ విచారణలో ఇంకా పూర్తిగా కూడా కాలా, కానీ అందులో కల్తీ జరిగింది, జంతువుల కొవ్వు ఉంది అని చెప్పి పూర్తిగా నిర్ధారణ అయిన వెంటనే ప్రభుత్వం కూడా త్వరితగతిన పూర్తి స్థాయిలో దీనికి వెనక ఎవరున్నారు వాళ్ళందరినీ కూడా బయటికి తీసేదానికి చర్యలు చేపడతా ఉంటే, కొత్తగా ఈ సంబరాల రాంబాబు యొక్క కథను బయటకు తీసుకుని వచ్చి ఆయన్ని తెర ముందు దించి, ఏదైతే కల్తీ నెయ్యి విషయంలో కూటమి ప్రభుత్వం, కూటమి వ్యవస్థ అంతా కూడా దానిపైన దృష్టి పెట్టి రాష్ట్ర ప్రజలకు తెలియజేసే విధంగా చర్యలు చేపడతా ఉంటే దానిని డైవర్షన్ చేయడం కోసం రాంబాబుని తెర మీదకు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, రాంబాబు మాట్లాడిన మాటల్లో తప్పు లేదు అని. గతంలో మనం చూసాం ఐదు సంవత్సరాల పాటు వీళ్ళ యొక్క బూతులు మాట్లాడినటువంటి వైసీపీ పార్టీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళలో కొంతమంది పేర్లు కూడా నేను చెప్తా. ఈ సంబరాల రాంబాబు ఒకడు, పేర్ని నాని ఒకడు, ఆ తర్వాత వచ్చి గుట్కా పాండు, వీళ్ళందరూ కూడా వీళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఆయనకి తీయగా వినిపించినట్టున్నాయి. రాష్ట్ర ప్రజలందరూ కూడా విని విని విసుగుపడి పదకొండు.